ఇప్పుడు చిత్తానికిచ్చే ఆహారం. ఏం ఆహారం ఇస్తాం చిత్తానికి? ఈ క్షణంలో నేను నా మనసులో ఎలాంటి విత్తనం నాటాను అంటే ఎలాంటి సంస్కారాన్ని తయారు చేసుకున్నాను, దానినే మనసు ప్రవాహానికి ఆహారంగా ఇచ్చాం. ఇలా మనసు ప్రవాహానికి అందిన ఆహారమే మానసిక ఆహారం, అంటే చైతసిక ఆహారం. నేను కోపం తెచ్చుకున్నాను, మనసు ప్రవాహానికి కోపాన్ని ఆహారంగా ఇచ్చాను. వెంటనే శరీరం అంతా వేడి సెగలు కక్కింది. అంటే అగ్నిధాతు పరమాణువులు తయారవటం మొదలెట్టాయి. అప్పుడు సాధకుడికి ఇంకొక ప్రకృతి నియమం అర్థమవుతుంది. మనసు ఎలా శరీరంగా మారుతోంది అని, మనసు ఎలా పదార్థంగా మారింది అని. వేడే వేడి, అలాంటి పరమాణువులు తయారవసాగాయి. అదే భయం అనే సంస్కారం నాటామనుకోండి, వెంటనే గాలిధాతు పరమాణువులు, శరీరం వణకటం, కంపించటం మొదలైంది. నేను నా మనసుకి ఎలాంటి ఆహారాన్ని ఇస్తున్నానో, అంటే ఎలాంటి సంస్కారాలు తయారు చేసుకుంటున్నానో, సరిగ్గా అలాంటి పరమాణువులే పుడుతూ అలాంటి శరీరమే తయారవుతుందని అర్థమవుతుంది.